Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో అప్డేట్స్ ఈరోజు కావడం జరిగింది. ఇక మరి ఈరోజు ఉన్నటువంటి న్యూస్ పరిశీలిస్తే ముందుగా జాబ్ క్యాలెండర్ పైన మనకు ఈనాడు పేపర్లో ఒక వార్త రావడం జరిగింది. ఉద్యోగ ప్రకటనలకు కసరత్తు, ఎస్సీ వర్గీకరణ ఆధారంగా సవరణ ప్రతిపాదనల స్వీకరణ, త్వరలో 20,000కు పైగా పోస్టులకు నోటిఫికేషన్లు. మరి గతంలో జాబ్ క్యాలెండరు లాస్ట్ ఇయర్ ఇవ్వాల్సి ఉండగా ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో ఆగిపోయిన నేపథ్యంలో మరి ఎస్సీ వర్గీకరణ చట్టం రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన నేపథ్యంలో మరి త్వరలో ఒక్కొక్కటి నోటిఫికేషన్ రానున్నాయంటూ ఇక్కడ ఒక వార్త ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ల జారీకి పరిపాలన కసరత్తు మొదలైంది. కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తవడంతో వీలైనంత త్వరగా నోటిఫికేషన్ల జారీకి ప్రభుత్వం నియామక సంస్థలు కార్యాచరణ చేపట్టాయి. 24-25 ఏడాదికి ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం జారీ చేసిన జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా అప్పటికే ప్రభుత్వం గుర్తించి పంపించిన ప్రతిపాదనల్లో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ జరిగిన నేపథ్యంలో రోస్టర్లో సంబంధిత మార్పులు చేర్పులు జరగడం జరుగుతుంది. మరి ఏమేమి తర్వాత బ్యాక్లాగ్ పోస్టులు కూడా భర్తీ చేస్తామంటూ త్వరలో 20,000కు పైగా పోస్టులతో ఉద్యోగ ప్రకటనలు వెలువడే అవకాశాలు ఉన్నట్టు సమాచారం. ఇక మరి బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తారట. మరి ఏమేమంటే ఇక్కడ చూడండి, జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న కేటగిరీల వారీగా గ్రూప్స్, ఉపాధ్యాయ, పోలీసు, విద్యుత్, గురుకుల, వైద్య నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం ఉద్యోగ ప్రకటనలు జారీ చేయనుంది. బ్యాక్లాగ్గా మారిన ఉద్యోగాలతో పాటు నోటిఫికేషన్లు ఇవ్వాలని యోచిస్తుంది. గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురుకుల, టీచర్ ఉద్యోగాలు రానున్నాయి. ఆర్టీసీ, వైద్య విభాగాల పరిధిలోనే దాదాపు 10,000 వరకు పోస్టులు ఉన్నాయని అంచనా. ప్రభుత్వ విభాగాలు, విద్యుత్ సంస్థల్లోని ఇంజనీరింగ్ విభాగాల్లో 2 నుంచి 3 వేల వరకు ఖాళీలు ఉన్నట్టు సమాచారం. గురుకుల నియామకాల్లో దాదాపు 2,000 పోస్టులు బ్యాక్లాగా ఉన్నట్టు తెలిసిందంటూ మరి మొత్తానికి జాబ్ క్యాలెండర్ ఆధారంగా ఉద్యోగాల నోటిఫికేషన్లు రానున్నాయంటూ ఇక్కడ ఒక వార్త ఇవ్వడం జరిగింది. ఇక గ్రూప్స్ ఉద్యోగాల భర్తీపై పిటిషన్ డిస్మిస్, గ్రూప్ 1కు సంబంధించి విచారణ పూర్తయిన జీవో 29పై రిట్ పిటిషన్ వేస్తారా? మండిపడ్డ సుప్రీంకోర్టు, పిటిషనర్లకు జరిమానా విధిస్తామని హెచ్చరిక, పిటిషనర్ విజ్ఞప్తి మేరకు విత్డ్రాకు అనుమతి. ఇక్కడ ఏం జరిగిందో మరి గ్రూప్ 1 పైన, అంటే ఇది ఓన్లీ గ్రూప్ 1 పైన మాత్రమే కాదు, ఇది గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పైన మూడింటి పైన వేసినటువంటి పిటిషన్ ఇది. ఓన్లీ గ్రూప్ 1 అన్నట్టే ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది, కానీ కేవలం గ్రూప్ 1 పైన కాదు ఇది. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మూడింటి పైన స్టే విధించాలని పిటిషన్ ఏగా మరి అడ్వకేట్ వాదనలు ఏ విధంగా జరిగా పూర్తి వివరాలు మనకు తెలియదు వాస్తవానికి. అయితే జీవో 29 పైన, మిగతా ఎస్టీ రిజర్వేషన్ పైన సంబంధిత అంశాలపైన అంశాలపైన సమస్యలు ఉన్నాయి కాబట్టి స్టే విధించమని కోరితే మరి డిస్మిస్ చేయడం జరిగిందని వార్త ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో త్వరలో చేపట్టబోయే గ్రూప్ 1 అపాయింట్మెంట్ ప్రక్రియ, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్పై స్టే ఇవ్వాలని దాఖలైన రిట్ పిటిషన్పై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. ఈ పిటిషన్ డిస్మిస్ చేసింది. గ్రూప్ నోటిఫికేషన్ సంబంధించి జీవో 29, జీవో 33, పిహెచ్సి రిజర్వేషన్లు వర్టికల్గా అమలు చేయడాన్ని వ్యతిరేకిస్తూ కుమ్మరి ప్రవీణతో పాటు మరో 12 మంది గత నెల 30న సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. గ్రూప్ 1కు సంబంధించి ప్రభుత్వం ఇచ్చిన జీవో 29 రాజ్యాంగబద్ధమా కాదా తేల్చాలని కోరడం జరిగింది. ఈ అంశంలో ఆలస్యంగా కోర్టును ఆశ్రయించారనే అంశంపై పిటిషన్లు కొట్టివేశారని, మెరిట్స్పై పిటిషన్లు తోసిపుచ్చలేదని పేర్కొన్నారు. భవిష్యత్ జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్లో కూడా అభ్యర్థులకు ఇబ్బంది కలగకుండా చూడాలని కోరారు. అలాగే ఎస్టీ రిజర్వేషన్లు 6 నుంచి 10 శాతానికి పెంచేందుకు తీసుకొచ్చినటువంటి జీవో 33 ద్వారా ప్రభుత్వం తెచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సరికాదని, ఈ ప్లేస్లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇవ్వాలని పిటిషన్లో ప్రస్తావించారు. పీడబ్ల్యూడీ రిజర్వేషన్లకు సంబంధించి జీవో 10, జీవో 96ను రద్దు చేయాలని కోరారు. పిహెచ్సిని హారిజెంటల్గా ఇంప్లిమెంట్ చేసేలా ఆదేశాలు ఇవ్వాలని విన్నవించారు. ఈ మూడు అంశాలు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లపై ప్రభావం చూపిస్తున్నందున ప్రభుత్వ నోటిఫికేషన్లపై స్టే ఇవ్వాలని అభ్యర్థించారు. ఈ రిట్ పిటిషన్పై శుక్రవారం జస్టిస్ మనోజ్ మిశ్రా, జస్టిస్ జోమాల్యా బాగ్చీతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం విచారణ జరిపింది. ఇక ప్రభుత్వం తరపున వాదనలు వినిపిస్తూ గతంలో జీవో 29 పైన వస్తే సుప్రీంకోర్టు డిస్మిస్ కొట్టేసిందని, అయితే మరి ఎందుకు కొట్టేసింది అనే విషయం మరి ఇక్కడ పిటిషనర్ తరపు అడ్వకేట్ మరి సరిగా వినిపించాలన్నట్టు అనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే గతంలో వచ్చినట్టు జీవో 29 పైన కొట్టేయడం జరిగింది, కానీ ఎందుకు కొట్టేయడం జరిగింది? ఆలస్యంగా వచ్చారని కొట్టేయడం జరిగింది తప్ప అది మరి జీవో 29 రాజ్యాంగబద్ధమా కాదా అనే అంశాన్ని సుప్రీంకోర్టు తేల్చలేదు. ఆ అంశం పైన పిటిషనర్ అడ్వకేట్ గట్టిగా వాదిస్తే మరి వాదించిండా లేదా అనేది పూర్తి వివరాలు తెలియవు. మరి పూర్తి వివరాలు తెలియనప్పుడు మనం మాట్లాడడం కూడా సరైనది కాదు. గ్రూప్ 1 అభ్యర్థులకు అయితే ఇక్కడ వార్త కేవలం గ్రూప్ 1 అనే ఇచ్చడం జరిగింది, కానీ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మూడింటి పైన స్టే ఇవ్వాలని కోరడం జరిగింది. కానీ ఇక్కడ గ్రూప్ 1 అనే హైలైట్ చేయడం జరిగింది మీడియా వాళ్ళు కూడా. ఓకే, ఇక నెక్స్ట్ జేడబ్ల్యూఈ అడ్వాన్స్డ్ పరీక్ష రేపు. దేశవ్యాప్తంగా పోటీ పడనున్న 1.85 లక్షల మంది. దేశంలోని ప్రతిష్టాత్మక 23 ఐఐటీల్లో బీటెక్ బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ 10 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ కోర్సుల్లో ప్రవేశానికి జేడబ్ల్యూఈ అడ్వాన్స్డ్ ఈ నెల 18న జరగనుంది. ఈసారి పరీక్ష నిర్వహణ బాధ్యతలు చేపట్టిన ఐఐటి కాన్పూర్ అందుకు ఏర్పాట్లు పూర్తి చేసింది. జేడబ్ల్యూఈ మెయిన్స్లో కనీస స్కోరు సాధించిన 2.5 లక్షల మందికి మాత్రమే అడ్వాన్స్డ్ రాయడానికి అవకాశం ఇవ్వగా సుమారు 1,85,000 మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నట్టు తెలిసింది. తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు 40,000 మంది హాజరవుతారని అంచనా.
ఇక జేడబ్ల్యూ మెయిన్స్కి సంబంధించిన వార్త ఇవ్వడం జరిగింది. ఇక 23 నుంచి ఎక్స్టెన్షన్ ఆఫీసర్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషను ఉంటుందని ఇక్కడ వార్త రావడం జరిగింది. రాష్ట్రంలో మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖలోని ఎక్స్టెన్షన్ ఆఫీసర్ పోస్టులకి ఎంపికైన వారికి ఈ నెల 23 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ను నిర్వహించనున్నారు. 23 నుంచి 28 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నట్టు టీజీపీఎస్సీ షెడ్యూల్ ప్రకటించింది. మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గ్రేడ్ 1 పదవికి ఎంపికైన వారికి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ నిర్వహించనున్నారు. మొత్తానికి మరి ఎక్స్టెన్షన్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ వార్త రావడం జరిగింది. ఇక 25న సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్ష, హైదరాబాద్లో 95 పరీక్ష కేంద్రాల ఏర్పాటు, హాజరు కానున్న 43,676 మంది అభ్యర్థులు. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ లాంటి అత్యున్నత ఉద్యోగాల భర్తీ కోసం జాతీయ స్థాయిలో నిర్వహించే సివిల్స్ ప్రిలిమ్స్ 2025 పరీక్షను ఈ నెల 25న నిర్వహించనున్నారు. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్తో పాటు గ్రూప్ ఏ, బి పోస్టుల భర్తీ కోసం యూపీఎస్సీ సివిల్స్ పరీక్షను నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. దేశవ్యాప్తంగా 25న ప్రిలిమ్స్ సివిల్స్ పరీక్ష నిర్వహించనున్నారు. మరి ప్రిలిమ్స్ ఎగ్జామ్ కోసం హైదరాబాద్లో 95 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేయనున్నారు. ఈ పరీక్షలకు 43,676 మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక యూపీఎస్సీ 2026 షెడ్యూల్ అంటే జాబ్ క్యాలెండర్కి సంబంధించి యూపీఎస్సీ 2026 జాబ్ క్యాలెండర్కి సంబంధించి షెడ్యూల్ రిలీజ్ కావడం జరిగింది. మరి ఆ షెడ్యూల్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఉద్యోగుల సమస్యలపై బీఆర్ఎస్ సమరశంకారావం. మరి ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి వివిధ రకాల సమస్యలపైన మరి పోరాటం చేయాలని బీఆర్ఎస్ నిర్ణయించిందంటూ అక్కడ వార్త రావడం జరిగింది. ఇక 22న వ్యవసాయ వర్సిటీ నోటిఫికేషన్. తెలంగాణ వ్యవసాయ ఉద్యాన పశు వైద్య యూనివర్సిటీల్లోని డిగ్రీ కాలేజీల ప్రవేశాలకు ఈ నెల 22న నోటిఫికేషన్ వెలువడనుంది. ఏపీ రీఆర్గనైజేషన్ చట్టంలో ప్రస్తావించిన 10 ఏళ్ల గడువు పూర్తవడంతో ఆ రాష్ట్ర విద్యార్థులకు అమలైన 15% కోటా రద్దు కానుంది. దీంతో డిగ్రీ కాలేజీల్లో రాష్ట్ర కోటాలోని సీట్లన్నీ తెలంగాణ స్థానికులతోనే భర్తీ చేయనున్నారు. ఎస్సీ వర్గీకరణ ప్రకారం ఆ వర్గానికి సీట్లు కేటాయిస్తారు. ఇక 3 నుంచి 5 శాతానికి పెరిగిన దివ్యాంగుల రిజర్వేషన్ కూడా అమలు చేయనున్నారంటూ మరి వ్యవసాయ వర్సిటీలకు సంబంధించి డిగ్రీలో ప్రవేశాలకు సంబంధించి నోటిఫికేషన్ 22న వెలువడనుందని వార్త రావడం జరిగింది. ఇక 23 నుంచి ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ ఇంతకుముందు మనం చదివాము ఈ వార్త. ఇక టీశాట్ ద్వారా ఉన్నత విద్యా ప్రసారాలు, ఓయూ సబ్జెక్ట్ నిపుణులతో కార్యక్రమాలు, టీశాట్ను సందర్శించిన ఓయూవీసీ. రాబోయే రోజుల్లో టీశాట్ ద్వారా ఉన్నత విద్యకు సంబంధించిన కార్యక్రమాలు రూపొందించి విద్యార్థులకు అందిస్తామని, ఓయూకు చెందిన సబ్జెక్ట్ నిపుణులతో కార్యక్రమాలు రూపొందిస్తామని ఉస్మానియా యూనివర్సిటీ వీసీ ప్రొఫెసర్ మొలుగరం కుమార్ తెలిపారు. ఈ మేరకు ఓయూ అధికారులకు ఆయన ఆదేశాలు జారీ చేశారు. శుక్రవారం ఆయన అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలోని టీ షాట్ ఛానల్ను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఓకే, నెక్స్ట్ లైసెన్స్డ్ సర్వేయర్లకు 6,100 దరఖాస్తులు. రాష్ట్ర వ్యాప్తంగా లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకం చేపట్టేందుకు ప్రభుత్వం దరఖాస్తులు ఆహ్వానించగా శుక్రవారం నాటికి 6,100 దరఖాస్తులు అందించినట్టు రెవెన్యూ వర్గాలు వెల్లడించాయి. ఈ దరఖాస్తుల గడువు శనివారంతో ముగియనుంది. ఇక సమాచార కమిషనర్ల నియామకంలో బీసీలకు అన్యాయం జరిగిందని ఆర్ కృష్ణయ్య పేర్కొన్నారు. రాష్ట్ర ప్రధాన సమాచార కమిషనర్తో పాటు కమిషనర్లను ఇటీవల నియమించిన ప్రభుత్వం ఒక్క బీసీకి కూడా అవకాశం ఇవ్వకపోవడం బాధాకరమని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ ఆర్ కృష్ణయ్య అన్నారు. ఇక ముందు నియమించే పోస్టుల్లోనైనా బీసీలకు న్యాయం చేయాలంటూ సీఎం రేవంత్ రెడ్డికి శుక్రవారం ఆయన లేఖ రాశారు. బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్లు పెంచుతామంటూ ఓవైపు అసెంబ్లీలో బిల్లును ఆమోదించి మరోవైపు నియామకాల్లో బీసీలను విస్మరించడం తగదని ఆయన హితవు పలికారు. ఇక ప్రపంచ వేదికపై హైదరాబాద్ పోలీసుకు గుర్తింపు, excellence in anti narcotics award అందుకున్న సివి ఆనంద్. మాదక ద్రవ్యాల కట్టడిలో నగర పోలీసులు చేపట్టిన చర్యలకు ప్రపంచ వేదికపై గుర్తింపు లభించింది. Excellence in anti narcotics award విభాగంలో మొదటి స్థానం దక్కింది. గురువారం దుబాయ్లో జరిగినటువంటి వరల్డ్ పోలీస్ సమ్మిట్ 2025లో నగర కొత్వాల్ సివి ఆనంద్ ఈ పురస్కారం అందుకున్నారు. ఇక గ్రూప్స్ నోటిఫికేషన్లను రద్దు చేయాలంటూ దాఖలైన పిటిషన్ను తిరస్కరించిన సుప్రీంకోర్టు. మరి టీజీపీఎస్సీ జారీ చేసిన గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లను రద్దు చేయాలని కోరుతూ కుమ్మరి ప్రవీణ్ అనే మహిళ దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు తిరస్కరించిందంటూ ఒక వార్త రావడం జరిగింది. మరి ఇది దీనికి సంబంధించి పూర్తి వివరాలను మనం సేకరించి ఒక వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇది డిస్మిస్ చేసింది వేరే జీవోలకు సంబంధించిన అంశము, మనకు హైకోర్టులో ఉన్న అంశమేమో పేపర్ ఎవాల్యుయేషన్కి సంబంధించిన కేసులు కాబట్టి ఎవాల్యుయేషన్లో అన్యాయం జరిగిందని కోర్టు ఆల్రెడీ కొద్దిగా ధృవీకరించిన నేపథ్యంలో స్టే కంటిన్యూ కావడం జరుగుతుంది. మరి వాటికి సంబంధించిన నెక్స్ట్ హియరింగ్ జూన్ 11 తర్వాత ఉంది కాబట్టి మరి దానికి దీనికి సంబంధం లేని అంశంగా మనం భావించవచ్చు. జూన్ 2 లోపు గ్రామానికి ఓ రెవెన్యూ అధికారి. జూన్ 2 నుంచి మరి రెవెన్యూ సదస్సులు భూభారతి చట్టం అమల్లో భాగంగా జూన్ 2 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తామని, అప్పటి వరకు ప్రతి గ్రామానికి రెవెన్యూ అధికారి అయినటువంటి జీపీఓను అప్పటికే నియమిస్తామని మంత్రి గారు పేర్కొన్నట్టుగా వార్త రావడం జరిగింది. ఇక వేతనాల కోసం ఆదర్శ టీచర్ల ఎదురుచూపులు. రాష్ట్రంలోని 194 ఆదర్శ పాఠశాలల ఉపాధ్యాయులు, ఉద్యోగులు ఏప్రిల్ నెల వేతనాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
ప్రతి నెల మొదటి వారం తర్వాత వేతనాలు ఇస్తున్నారని, ప్రస్తుతం మే నెల సగం గడిచిన ఏప్రిల్ జీతాలు ఇంకా అందలేదని వాపోతున్నారు. ఆదర్శ పాఠశాలలో పనిచేస్తున్న 5,500 మంది ఉద్యోగులకు ఇతర ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా 010 పద్ధతి కింద వేతనాలు చెల్లించాలని సీఎం రేవంత్ రెడ్డి చొరవ చూపాలని తెలంగాణ మోడల్ స్కూల్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు భూతం యాకమల్లు శుక్రవారం ఒక ప్రకటనలో కోరారు. అభ్యర్థుల ఆధార్ ధృవీకరణకు ఎన్ఆర్ఏకి అనుమతి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల వివరాలను ఆధార్ ద్వారా ధృవీకరించేందుకు జాతీయ నియామక ఏజెన్సీకి కేంద్ర ప్రభుత్వం అనుమతిచ్చింది. దరఖాస్తుదారులు, పరీక్షార్థులు స్వచ్ఛంద ప్రాతిపదికన ఆధార్ ఆధారిత ప్రామాణీకరణ నిర్వహించేందుకు ఎన్ఆర్ఏకి పచ్చజెండా ఊపినట్టు కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఇక ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కాళేశ్వరం టెన్షన్, 20 తర్వాత ప్రభుత్వానికి జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక. నీటిపారుదల శాఖలో కాళేశ్వరం టెన్షన్ మొదలైంది. ఈ ఎత్తిపోతల్లోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలోని అవకతవకలపైన న్యాయ విచారణ చేపట్టిన జస్టిస్ ఘోష్ కమిషన్ ఈ నెల 20 తేదీన అనంతరం ప్రభుత్వానికి నివేదిక అందించనున్నట్టు తెలిసింది. సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పలు కేసుల్లో కీలక తీర్పులు ఇచ్చిన జస్టిస్ పిసి ఘోష్ కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ చేపట్టిన విషయం తెలిసిందే. దీంతో కాళేశ్వరం బ్యారేజీలోని లోపాలపై ఎలాంటి నివేదిక ఇస్తారనే చర్చ నడుస్తుంది. ఇక ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచిలో Press Freedom Index Bharat rank 151, గత ఏడాది కంటే 8 స్థానాలు మెరుగని ఇక్కడ వార్త రావడం జరిగింది. పత్రికా స్వేచ్ఛ పరిరక్షణలో భారతదేశం గత ఏడాది కన్నా తన స్థానాన్ని మెరుగుపరుచుకుందని రిపోర్టర్స్ వితౌట్ బోర్డర్స్ సంస్థ నివేదిక వెల్లడించింది. మొత్తం 180 దేశాలకు గాను మరి భారత్ 151వ స్థానంలో నిలిచింది. గత ఏడాది మన దేశానికి 159వ స్థానం దక్కింది. ఇక డిఈ సెట్కు 43,600 అప్లికేషన్లు. రాష్ట్రంలో diploma in elementary education, diploma in pre school education కోర్సుల్లో అడ్మిషన్లకు నిర్వహించే డిఈఈ సెట్ 2025కి భారీగా దరఖాస్తులు వచ్చాయి. మార్చి 24 నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కానుంది. ప్రారంభం కాగా ఈ నెల 15తో ముగిసింది. మొత్తానికి 43,600 అప్లికేషన్లు రావడం జరిగింది. గత ఏడాది 17,000 రాగా ఈసారి 43,000కు పైగా అప్లికేషన్లు రావడం జరిగిందంటూ వార్త రావడం జరిగింది. ఎందుకంటే ఎస్జిటి పోస్టులకు కేవలం డిఎడ్ ద్వారా డిఎడ్ చేసిన వాళ్ళ అర్హులని సుప్రీంకోర్టు రూలింగ్ ఇచ్చిన నేపథ్యంలో మరి డిఎడ్కు మళ్ళీ డిమాండ్ పెరిగిందంటూ వార్త రావడం జరిగింది. ఇక డిప్యూటీ వార్డెన్ డ్యూటీలను తొలగించండి. లైబ్రేరియన్, ఆర్ట్స్, క్రాఫ్ట్, మ్యూజిక్ టీచర్లను డిప్యూటీ వార్డెన్ డ్యూటీల నుంచి మినహాయించాలని రాష్ట్ర ప్రభుత్వ గురుకుల ఉద్యోగుల సంక్షేమ సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు శుక్రవారం బీసీ గురుకుల విద్యా సంస్థల సొసైటీ సెక్రటరీ సైదులను కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. గ్రూప్స్ నోటిఫికేషన్ ఇది ఇంతకుముందు చదవడం జరిగింది. సమాచార హక్కు కమిషనర్గా మెర్ల వైష్ణవి.
ఆర్టీఐ కమిషనర్గా మెర్ల వైష్ణవిని రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం నియమించింది. ఇప్పటికే రాష్ట్ర సమాచార హక్కు ప్రధాన కమిషనర్గా చంద్రశేఖర్ రెడ్డి, కమిషనర్లుగా అయోధ్య రెడ్డి, పివి శ్రీనివాస్, దేశాల భూపాల్, మొహసినా పర్వీన్లను నియమించిన సంగతి తెలిసిందే. తాజాగా మెర్ల వైష్ణవిని మరో కమిషనర్గా నియమించడంతో మొత్తం సమాచార హక్కు కమిషనర్లుగా నియమితులైన వారి సంఖ్య 5గురికి చేరుకుంది. బెంగాల్ ఉద్యోగులకు డిఏ 25% పెంచండి, 3 నెలల్లో అమలు చేయండి, రాష్ట్ర సర్కార్కు సుప్రీం ఆదేశం. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ ఉద్యోగులకు 25% డిఏ చెల్లించాలని సుప్రీంకోర్టు శుక్రవారం ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. 3 నెలల్లో ఈ ప్రక్రియను పూర్తి చేయాలంటూ జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ సందీప్ మెహతాల ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. బాలికల గురుకులాల్లో ప్రిన్సిపాల్స్దే బాధ్యత. బాలికలతో నాన్ టీచింగ్ స్టాఫ్ మాట్లాడకూడదు, ప్రిన్సిపాల్స్కు ఎస్సీ గురుకుల సెక్రటరీ ఆదేశాలంటూ మరి ఉమెన్ గురుకుల స్కూల్స్ సంబంధించిన వార్త అది. ఇక జీతాల భారం, పీఆర్సీ దూరం, ఆదాయం పెరగలేదు, ఖర్చు తడిసి మోపెడు. బడ్జెట్ నాటికంటే 7% పెరిగిన జీతాల ఖర్చు, మొత్తం వ్యయంలో 34% ఇదే. దీనికి తోడు రిటైర్మెంట్లు, అప్పులు, వడ్డీలు. పీఆర్సీపై దృష్టి పెట్టేందుకే సాహసించని పరిస్థితి, పెండింగ్ సమస్యలపైనే ఫోకస్. ఇప్పటికే ఉద్యోగుల జీతాలు, జీతభత్యాలు, అదేవిధంగా రిటైర్మెంట్ అయిన వారికి బెనిఫిట్స్ చెందించలేక ప్రభుత్వం తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో, ఇప్పటికే 5 డిఏలు పెండింగ్ ఉన్న నేపథ్యంలో ఇక కొత్త పీఆర్సీ అమలు చేయాలంటేనే ప్రభుత్వం జంకుతుందంటూ ఇక్కడ ఒక వార్త న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. ఇక గ్రూప్స్ పరీక్షలపై స్టే అడిగితే జరిమానా విధిస్తామంటూ మరి అది గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పైన వెళ్ళినందుకు అక్కడ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగిందంటూ ఒక వార్త రావడం జరిగింది. మరి దీనిపైన పూర్తి వివరాలు మనం సేకరించే ప్రయత్నం చేద్దాం. ఇక జగిత్యాల జైత్రయాత్ర నిర్మాత నారాయణ ఇక లేరు. జగిత్యాల జైత్రయాత్ర మరి జగిత్యాలకు సంబంధించి గతంలో విప్లవ కార్యక్రమమైనటువంటి జగిత్యాల జైత్రయాత్ర నిర్మాతల్లో ఒకరైనటువంటి నారాయణ మరణించారని, నారాయణ సార్గా పిలువబడే ఆయన ప్రజల మనిషి, కరీంనగర్ జిల్లాలో ఎదిగి వచ్చిన తొలితరం నక్సలైట్ నాయకులలో ఆయన ఒకరు. మరి ఆయన ఇక లేరంటూ ఒక వార్త రావడం జరిగింది. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ మనం కవర్ చేయడం జరిగింది. వీడియోని చూసిన వారు లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.